రైతుల సమస్యలపై కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. రైతులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేవన్నారు.
వార్తిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. ఇవ్వాలి రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అమలు చేయాలి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను. అమలు చేయాలి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను. అమలు చేయాలి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను.
రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, అట్లనే కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంబంధిత కార్యాలయాల ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. కానీ ఎన్నికల్లో హామీలు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వం కన్నా ఎక్కువ హామీలు ఇచ్చి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ఎన్నికల హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రైతాంగం పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు ఇవ్వడం లేదు. రైతాంగం పెట్టినటువంటి పెట్టుబడులు చేతికి రావట్లేదు. ఇవాళ రైతాంగం పండించినటువంటి పంటలు ఇవాళ మార్కెట్లో అమ్ముడు పోవట్లేదు, ఇవాళ రేట్లు దొరకట్లేదు అనేటువంటి పరిస్థితి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రతి ఒక్కడు మైకు పెట్టి ఉపన్యాసం ఇస్తే ఈ దేశంలోనికి రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నెముక అని చెప్పి చెప్తా ఉన్నారే, మరి ఈ రైతాంగం యొక్క పరిస్థితుల్ని, సమస్యల్ని పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. ఇవాళ రైతాంగం పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు లేకుండా ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉన్నది. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరించేది ఒకటే, ఈ సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని, సూపర్ 6 పథకాల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఖచ్చితంగా గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతి ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి.